60 కిలోమీటర్లు.
అవునా,
అంత దూరం నుంచి తీసుకున్నందుకు సాటిస్ఫైగా ఉందా?
ఉన్నదన్న.
ఉన్నదన్న.
మందు అయితే బాగా పనిచేసింది కదా?
అలా మాకు నచ్చిందన్న.
కొంచెం మంచిగా నాకు 100కు 90% నాకు పనిచేసిందన్న.
90% పనిచేసింది.
అవునన్న.
అది అక్కడికి చాలా గొప్ప అన్న. మీరు అందరికీ నమస్తే, నా పేరు క్రాంతి, మీరు చూస్తుంది RYTHU VIPLAVAM యూట్యూబ్ ఛానల్. మనం ఈరోజు ఫీల్డ్ విజిట్ భాగంగా వసదేవపల్లికి వచ్చాం మనం. అన్న మీ పేరేం పేరన్నా?
నవీన్ అన్న.
నవీన్. ఈ మందు ఎక్కడ కొనుక్కొచ్చారన్న?
ఇది క్రాంతి అనే షాప్ మీద అది గంధంపల్లి నుంచి తెచ్చినాను.
అందపల్లి తెచ్చి. మీది ఊరు పేరు ఒక్కసారి చెప్పండి అన్న.
కౌశల్యదేపల్లి, నర్సులపేట మండలం, మహబూబాబాద్ డిస్టిక్.
మొబైల్ డిస్టిక్.
అవునన్న.
అన్న ఇప్పుడు మీరు ఇది ఒకటే మందు పట్టుకొచ్చారా, 2 సార్లు పట్టుకొచ్చారా?
2 సార్లు పట్టుకొచ్చినాను.
2 సార్లు.
2 సార్లు పట్టుకొచ్చినా. 2 సార్లు ఏమేమి మందు పట్టుకొచ్చినావు?
అంటే అది ఫస్ట్ డోస్ వచ్చిర్రన్న, అది కొంచెం మెతకకు నల్లి కని ఇచ్చిర్రు.
సరే.
ఇగో
అది కొట్టి 5 రోజులు అవుతుందన్న.
కొట్టి ఎన్ని రోజులు అవుతుంది అది? 5 రోజులు అయింది. 5 రోజుల తర్వాత ఇది కొట్టి
ఇది కొట్టి 3 రోజులు అవుతుందన్న.
ఇది 3 రోజులు.
3 రోజులు అయింది. ఈ 5 రోజులకి ఇంతకుముందు తోట ఎట్లా ఉండే, ఇప్పుడు తోట ఎట్లా ఉండే, అసలు ఏం మార్పు గమనించారు మీరు?
అది అట్టున్నది అన్న.
ఇంతకుముందు గిట్టు ఉండే అన్న, ఇప్పుడు గిట్టు ఉంది
ఇంకా ఘోరంగా ఉండే అన్న.
తోట చాలా మార్పు వచ్చింది. అంటే
అలా
కొద్దిగా
కొట్టి మందులు కొట్టి మొత్తం కలిపి 5 రోజులు. ఈ 5 రోజులకే తోట ఆ విధంగా ఉన్నది, ఈ విధంగా మారిపోయింది.
మారిపోయిందన్న.
అంటే మీరు అంత దూరం వచ్చి తీసుకున్నందుకు ఇప్పుడు మీకు మన షాప్కి దాదాపు 30-40 కిలోమీటర్లు.